ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. Friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు మనం క్లైమేట్ కూల్గా ఉంది కదండి, వేడివేడిగా మనం రైస్లోకి కానీ స్నాక్స్గా కానీ మనం వంకాయ బజ్జీ చేసుకుందాం వచ్చేసేయండి. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోద్ది. ఎందుకంటే దీనికి కావాల్సినవి కొద్దిగా శనగపిండి, ఒక గ్లాస్ శనగపిండి ప్లస్ ఒక టూ స్పూన్స్ వరిపిండి, అలాగే చిటికెడు వాము, చిటికెడు వంట సోడా, కొద్దిగా పసుపు, కొద్దిగా మన రెడ్ చిల్లీ పౌడర్, అంతేనండి. జస్ట్ వాటర్ వేసుకొని ఇలా మనం బోర్లు సూప్ లాగా మనం చేసుకోవాలి. ఇలాగే మనకి రౌండ్గా మనం వంకాయలు కట్ చేసుకొని వేసుకోవడమే, అంతేనండి. మీకు ఫైనల్గా బజ్జీలు వేసి చూపిస్తాను. ఓకే, ఇదిగో ఇలాగ వన్ బై వన్ మనం బజ్జీలు డీప్ ఫ్రైలో ఆయిల్ పెట్టుకొని వేసుకోవడమేనండి. ఓకే, చాలా సింపుల్. ఎవరి గెస్ట్లు వచ్చినా, మనకి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కావాలన్నా, లేదు రైస్ సాంబార్తో పప్పుతో చాలా బాగుంటుందండి. ఓకే, ఫైనల్గా చూపిస్తాను. చూసారా వేడి వేడి వంకాయ బజ్జీలు ఎలాగ రెడీ అయిపోయాయో, ఎంత బాగుంటాయో అస్సలు. ఇంత పిసరు కూడా నా చేతినైతే మరి ఆయిల్ లాగదండి, చాలా బాగుంటుంది. ఇది మనం ఆనియన్ కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే తినేసేయచ్చు. ఓకే, ఎంత బాగుంటాయంటే అసలు సూపర్గా ఉంటాయి. ఒక్కసారి మీరు చేశారంటే అస్సలు బయటికి వెళ్ళి తీసుకొని తీసుకోరు, ఇక్కడే ఇంట్లోనే చేసుకుంటారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోలు కావాలంటే. ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ ఎంతో నాకు సపోర్ట్గా ఉంటుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వేడివేడిగా ఇవి చేసి పెట్టి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. Okay, bye friends, I love you, bye.